ధర్మానికి ప్రతీకగా మనం అమ్మ గురించి చెప్పుకున్నామే. చిన్నప్పుడు అమ్మ ఒడిలో పిల్లాడు పెరగకపోతే ఎవరో అయ్యా ఒంట్లో పెరిగితే మనకి ఏముంటుందండి ఆనందం? ఇప్పుడు అంత అర్జెంటుగా ఉద్యోగాలు చేసేసి సంపాదించేయాల్సింది ఏముందండి? ఆడవాళ్ళని చేయొద్దని కాదండి, ఆడవాళ్ళు చేసేటప్పుడు కాస్త మగవాళ్ళు ఆగండి, మగవాళ్ళు చేసేటప్పుడు ఆడవాళ్ళు ఆగండి. ఆ పిల్లలు పుట్టిన నాలుగైదేళ్ళు కాస్త స్పర్శ కోరుకుంటారండి వాళ్ళు చిన్నప్పుడు. ఆ స్పర్శ ఉండబట్టే ఆ తరం వాళ్ళు గుణపాలాగా అంత గట్టిగా ఉన్నారండి. మా తరం వాళ్ళు ఇదిగో మావిడాకులు విడాకులు సంస్కృతి విడిపోవటం తయారైంది. కలిసి ఉండటం నేర్పించాలండి. అమెరికాలో నాలుగో తరగతి పిల్లాడిని కూడా పక్క గదిలో పడుకోబెడతారటండి. నేను నేను వేదిక మీద చెబుతున్నా, పదో తరగతిలో కూడా నేను మా నాన్నకి అమ్మకి మధ్యలో పడుకున్నాను. ఆయన పడుకుంటూ పడుకుంటూ పద్యాలు పాడుతూ ఉంటే తెలియకుండానే కొన్ని పద్యాలు తెలిసేవి. అందుకే పిల్లల్ని గమనించండి, తల్లిదండ్రులు చెప్పిన పని పిల్లలు చేయరండి, తల్లిదండ్రులు చేసిన పని పిల్లలు చేస్తారు. మనం పిల్లల చేత ఏది చేయించాలనుకుంటున్నామో ముందు మనం అది చేసి చూపించాలి. ఎందుకంటే చెప్పిన మాట వినరండి. ఉదయాన్నే లేవాలబ్బాయి, ఆరింటికి లేచి నువ్వు స్నానం చేయాలన్నారు అనుకోండి, చేయరండి వారు. ఏదో ఒకరోజు పిల్లలతో ఇంకో తలనొప్పి ఏమిటంటే నోటికి ఏం మాట వస్తే అది అనేస్తారు. మనం లేవకుండా వారిని లేపామనుకోండి, నువ్వే లేవలేదు నేను ఎందుకు లేవాలంటాడు. తర్వాత మనం శిరస్సును ఎక్కడ పెట్టుకోవాలో మనకు తెలియదు. వాళ్ళు చేయాలనుకుంటే ముందు మనం చేయాలి, చేసి చూపించాలి పిల్లలకి. ధర్మార్థ కామమోక్షాలు నాలుగింటిని శ్రీకృష్ణదేవరాయలు చాలా చాకచక్యంగా లోపల బంధించాడండి. ఇప్పుడు మనం గమనిద్దాం ఒక్కసారి. గాలి ధర్మంగా వీచిందండి. గాలి ధర్మ ధర్మ పురుషార్థానికి ప్రతీక. ఎందుకంటే గాలి వీయటం సహజం అండి. నీరు పళ్ళ మెరుగు నిజముగాను తనయుని జననంబు తల్లి తారిని గురువు అని పద్యంలో చెబుతారండి శతకాల్లో. గాలి ధర్మంగా వీచిందండి, దానికి ఎవరు వీయమని చెప్పలేదు, గాలి సహజంగానే వీస్తుంది. అందుకని గాలి ధర్మ పురుషార్థానికి ప్రతీక. పక్షులు వేటకు బయలుదేరాయే, అవి అర్ధ పురుషార్థానికి ప్రతీక. ఎందుకంటే సంపాదన, వాటికి వేట, మనం డబ్బులు అనుకుంటాం, వాటికి వేట, అందుకని అర్ధ పురుషార్థానికి ప్రతీక. దంపతులు కలవడం కామ పురుషార్థానికి ప్రతీక అని ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. గుడి గంటలు మోగటం మోక్ష పురుషార్థానికి ప్రతీక అని మీ అందరికీ నేను చెప్పవలసిన అవసరం ఉందా? ధర్మార్థ కామమోక్షాలైన పురుషార్థాలు నాలుగింటిని నాలుగు తెలుగు పద్య పాదాలలో బంధించిన కవి శ్రీకృష్ణదేవరాయలు తప్ప మరొకరు ఉన్నారండి. అందుకే ఆయనని సాహితీ సమరాంగణ సార్వభౌమ అన్నారు. ఆయన బ్రతికిన కాలంలో ఇప్పటికీ రాజు గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నామంటే శ్రీకృష్ణదేవరాయల గురించి ఆయన యుద్ధ నైపుణ్యం ఒకటే కాదండి. పొద్దున్న ఆయన ఉమ్మత్తూరు దుర్గాన్ని జయించేవాడండి, ఉమ్మత్తూరు దుర్గం కోటను జయించేవాడు. సాయంత్రం చాలా మనోహరంగా పద్యాలు రచించేవాడండి. రాజులు ఆయన ఉన్న కాలంలో పండితులు చాలా గొప్పగా బతికారు కాబట్టి ఆయనకు అంత పేరు వచ్చిందండి. గాలికి వీయమని ఎవరైనా చెప్పారా? గాలి తనంతట తాను వీచింది. పక్షులు గాలి భ్రమపడి వీయలేదండి, తనంతట తాను వీచింది. పక్షులు ఉదయం అయ్యిందేమో అని చెప్పి భ్రమపడి కదిలాయి, భ్రమపడి కదిలాయి. అలాగే పక్షుల రెప్పల చప్పుడికి మళ్ళీ ఉదయం అయిపోయిందేమో అని చెప్పి దంపతులు కలిశారు. కానీ గుడి గంటలు భ్రమపడి మోగాయా? లేదండి, గాలి తగిలింది కాబట్టి సహజంగా మోగాల్సిందే. అంటే గాలి సహజంగా వీచింది, గుడి గంటలు సహజంగా మోగాయి. కానీ పక్షులు భ్రమలో పడ్డారు, దంపతులు భ్రమలో పడ్డారు. మనం ధర్మార్థ కామమోక్షాలు నాలుగింటిని చెప్పుకున్నామే, అదిగో ధర్మ మోక్షాలు మనిషిని భ్రమలోంచి బయటపడేస్తాయి. అర్ధకామాలు మనిషిని భ్రమలో ముంచి వేస్తాయి. మనుషులు అర్ధకామాన్ని విడనాడి ధర్మంగా డబ్బులు సంపాదించాలండి. ఎప్పుడు కూడా ధర్మంగా సంపాదించాలి. ఆ సంపాదించిన డబ్బుతో మన కోరికలు తీర్చుకోవాలి, సంపాదన సంపాదించాలి, అర్థం అర్థాన్ని సంపాదించి కామం కోరికలను తీర్చుకోవాలి. తద్వారా అన్నీ విడిచిపెట్టి మోక్షాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి.
అర్ధకామాలు మిమ్మల్ని భ్రమలో ముంచివేస్తే ధర్మమోక్షాలు మిమ్మల్ని భ్రమలోంచి పైకి తేలుస్తాయి అని చెబుతున్నారండి. అద్వైత సిద్ధాంతం ఎంతకంటే ఏముందండి ధర్మార్థ కామమోక్షాల విషయంలో. అందుకే ధర్మం ఆ చివర ఉంది, మోక్షం ఈ చివర ఉంది. కామం ఎక్కువైతేనో అర్థం ఎక్కువైతేనో రెండు తలకో మొట్టికాయ వేసి లోపల పెడతాయి. ఎంత విశేషమైన పద్యాలు మన సంస్కృతిలో ఉన్నాయి. అందుకని మనిషి ధర్మంగా బతుకుతూనే అర్ధకామాల విషయంలో కాస్త మరీ చంచలత్వానికి లోను కాకుండా ధార్మికంగా కోరికలను తీర్చుకుంటూ ముందుకు జరగాలండి. శివుడి సారాంశంగా మనం శివానందలహరి స్తోత్రంలో శివరాత్రి కథ గురించి ఖచ్చితంగా చెప్పుకుని తీరాలి. ఎందుకంటే శివరాత్రి కథ అంత విశేషం? శివుడు లింగాకారం అన్నాం. ఏ ఏ ఏ ఆకారం అన్నింటికీ మూలమని మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఏ ఆకారం అన్నింటికంటే మూలం అండి? లింగాకారమే మూలం. ఎందుకు మూలం అంటే వినాయక చవితి కథని గమనించండి ఒక్కసారి. మనం విగ్రహం చేస్తామండి, మట్టి బొమ్మలు చేయవలసిన అవసరం ఉంది. వినాయక చవితి భాద్రపద మాసంలో వస్తుంది. అప్పుడు మట్టి బొమ్మలు ఎందుకు చేయమన్నారో తెలుసా? అది వర్షాకాలం అండి. అప్పట్లో నదుల్లోంచి మరి మట్టి తీయాలి కదా, బంకమట్టి తీస్తారు, మామూలు మట్టి తీయరు కదా. అందరూ ఒక ఆరు వందల గడపలుండే పల్లెటూరు ఉందనుకోండి, అందరూ తలకో కొంత మట్టి తీసి విగ్రహాలు చేస్తే నీరు కాస్త పైకి వచ్చే అవకాశం ఉందండి. కాస్త మట్టి ముందు పైన ఉన్న బురద ఇదంతా పోయే ప్ర పరిస్థితి ఉంది. అంతా అయిపోయాక ఒక తొమ్మిది రోజులకో, ఒక పదకొండు రోజులకో, ఒక ఏడు రోజులకో మళ్ళీ మట్టికి మట్టి పట్టుకెళ్ళి అందులో వేస్తారు. ఈసారి బురద మట్టి పైన ఉండదండి, లోపలికి పెడుతుంది, నీరు పైకి వస్తుంది. పైగా ప్రకృతి ఎటువంటి హాని జరగదు. హిందుత్వం అత్యంత శాస్త్రీయమైన మతం ఈ ప్రపంచం మొత్తంలో ఏదైనా ఉందంటే అది హిందుత్వం మాత్రమే. ప్రకృతికి ఎటువంటి హాని చేయకుండా మన పండుగలు ఉన్నాయండి. అందుకే పుష్కరాల సందర్భంగా పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాలు వచ్చాయంటే పన్నెండేళ్లకు ఒకసారి అయినా సముద్రాలు నదుల గురించి పట్టించుకోండి, ప్లాస్టిక్ వ్యర్థాలు అందులో విడిచిపెట్టకండి అని చెప్పడం అండి. ఆ నీళ్ళు అయిపోతే ఎవరికండి నష్టం, మనకి కాదటండి. ఒకవైపు శాస్త్రవేత్తలు ప్లాస్టిక్తో రోడ్లు నిర్మిస్తున్నారే, ఈ మధ్య రాజగోపాలన్ శ్రీనివాసన్ అని గొప్ప శాస్త్రవేత్త అండి, ప్లాస్టిక్తో రోడ్లు నిర్మించే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం ఆయన పద్మ పురస్కారంతో గౌరవించిందండి. అటువంటి శాస్త్రవేత్తలకు ప్రోత్సాహం దక్కాలి. సముద్రపు జలాలని స్వచ్ఛమైన నీటిగా, పరిశుద్ధమైన నీటిగా మార్చేందుకు శాస్త్రవేత్తలు కష్టపడుతున్నారండి. మన వంతుగా మనం చేయవలసింది ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాలను అందులో కలపకుండా ఉండటం. మన పండుగలలో ఎప్పుడూ కూడా అశాస్త్రీయతకు తావు లేదండి. మనం ప్రకృతికి ఇబ్బంది పెట్టమండి, మనం మన సంస్కృతిలో లేదు అది. అందుకే మట్టి విగ్రహాలే పెట్టమన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అందంగా ఉంటాయని కాదండి, మట్టి విగ్రహం అందంగా ఉండదటండి. మనం చేసిన బొమ్మ ఎంత బాగుంటుందండి. తల్లికి తనకు పుట్టిన బిడ్డ అందంగా కనబడతాడా అండి? వేరే బిడ్డ కంటే ఎప్పుడే కూడా నా కొడుకు ఎవరు ఎలా అన్నా కూడా నా కొడుకు చాలా అందంగా ఉంటాడండి తల్లి. ఆమె కళ్ళతో చూడాలండి బిడ్డని. మనమేదో రంగు రుచి వాసన అని రకరకాలు మారుస్తూ ఉంటాం, కానీ ఆవిడ కళ్ళతో చూస్తే ఆ ప్రేమ ఏమిటో అర్థమవుతుంది. అందుకని మన చేతిలో మనం చేసుకున్న బొమ్మ ఎంత ప్రేమ ఉండాలంటే దాని మీద ఎవరో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసింది మనకి ఎందుకండి. వాళ్ళని కూడా ప్రోత్సహిద్దాం. నిజంగా కొంతమంది ఎవరైనా విగ్రహాలు తయారు చేస్తున్నారనుకోండి, మట్టి విగ్రహాలు చేసేవారిని ప్రోత్సహించండి, మట్టి విగ్రహాలు చేయాలండి. అదిగో అటువంటి విగ్రహం చేసే ముందు మీరు గమనించండి, సాధారణంగా విగ్రహం చేసేటప్పుడు ముందు చేతులు కాళ్ళు పెడతారా అండి? ముందు ముద్ద చేస్తారు. ముందు ముద్ద చేసి తర్వాత దానికి కళ్ళని చేతులని కాళ్ళని రకరకాల అవయవాల నిర్మాణం చేస్తారు. వినాయకుడికి డొప్పల్లాగా పెద్ద పెద్ద చెవులు ఉంటాయి, అవి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారు వినాయకుడికి. ఆ ఏర్పాటు చేసి ముందు ఈ ముందు ఉన్న ఆకారం ఏమిటి గమనించండి, ముద్ద.
అంటే లింగాకారం, శివుడి ఆకారం సరిగ్గా అదా కాదా? అన్నింటికీ మూలం లింగాకారం మాత్రమే. ఇది తెలుసుకోవటానికే ఒకరోజు బ్రహ్మదేవుడికి విష్ణువుకి పోటీ ఏర్పడుతుందండి. నిజంగా వాళ్ళు అసూయలకు లోనయ్యే అవకాశం లేదు, బ్రహ్మదేవుడికి కానీ విష్ణుమూర్తికి కానీ స్వార్థం ఉండే అవకాశం లేదు. మన మన హిందూ సంస్కృతిలో మన కావ్యాల్లో కొండకి కొండకి సెలయేరికి ప్రేమ ఉందని చెబుతారండి. కొండ సెలయేరుని ప్రేమిస్తుందా? వాడికి ప్రేమించే మనసుందా? ఉందో లేదో మనకు తెలుసా? శాస్త్రవేత్తలు కూడా ఇంకా చెప్పలేదు. ఎందుకు అలా చెబుతారు అంటే ఒక మనిషి మీద చెప్పారనుకోండి, వారి కులమో వారి మతమో బయటకు వస్తే మిగిలిన వారు దాన్ని నమ్మరు. అందుకే ప్రతీకాత్మకంగా ఉండేందుకు కొండలకి కోనలకి కూడా పాత్రలను ఆపాదించి వస్తుచరిత్ర కావ్యం చదవండి తెలుస్తుంది. కొండలకి కోనలకి పాత్రలను ఆపాదించి చెప్పారండి. అలాగా ఈ శివుడి లింగాకారం చూడండి, నిజంగా వీళ్ళిద్దరికీ పోటీ వచ్చిందండి. వచ్చినప్పుడు నువ్వు ఎక్కువ నేనే ఎక్కువ అని విష్ణువుకి శివుడికి, విష్ణువుకి బ్రహ్మదేవుడికి మధ్యలో వాదన వస్తే మధ్యలో వీళ్ళిద్దరికీ మధ్యలో లింగాకారం ఉద్భవించిందండి. అంబుది బోలు గంగ శిరమందున దాల్చిన నీకు మానవుల్ చెంబెడు నీళ్లు పోసిన వశీకృతుడవుతు చెరింతు వంట జ్ఞానాంబుది ఎందు మున్కలిడు ఆత్మ వివేకము కల్గనిమ్మ తుంబ వదల్పుమా సుతుడు దొసడు నీళ్లు విదల్పకుండగన్. ఈ ప్రపంచం అనేది ఒక మాయ. ఆ మాయను తుంచివేసేవాడు ఎవడంటే శివుడండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితిలయ కారకులు అన్నారు. సృష్టించడం బ్రహ్మ ధర్మం, స్థితి అంటే మధ్యలో నడిచే వ్యవస్థ అంతా విష్ణుమూర్తికి బాధ్యత అండి. లీనమైపోవటం ఎవరిలోనైనా ఉంది అంటే మనిషికి మోక్షం పొందేది శివుడే, మోక్షాన్ని అనుగ్రహించేది శివుడే అండి. శివుడిలో కలిసిపోతుందట చివరగా.